వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితాలలో ఈరోజు మరొక మంచి సుభాషితాన్ని తెలుసుకుందాం. ఎవ్వనికి నిజ్జగంబుననెంత ఫలము దైవకృతమగును, అది బొందు తప్పకతని కారణముగాదు, పెనుబ్రాపు ఘనుని జేరు చాతకము వాతబడు నల్ప జల కణములు. ఇందులో అందరికీ తెలిసినటువంటి మంచి ఫిలాసఫీని కవిగారు చెబుతున్నారు. మామూలుగా చెప్పడమే కాకుండా దానికి ఒక దృష్టాంత అలంకారంతో చెబుతున్నారు. మనకి నుదుటున బ్రహ్మ ఏమాత్రం రాస్తే ఆ మాత్రమే వస్తుంది అని అంటూ ఉంటారు. నుదుటిన రాసినటువంటిదే ఫైనల్ అని. అంటే ఇక్కడ అదే చెబుతున్నారు, ఎవరికైనా కానీ ఎంత ఫలము దైవం రాస్తుందో తప్పకుండా తనకి అంతే వస్తుంది స్మా అని ఒకటి రెండు పాదాలలో చెప్పారు. దానికి దృష్టాంతం ఏ రకంగా చెప్తున్నారంటే, కారణము కాదు పెనుబ్రాపు. ఒక మనిషి చాలా గొప్పవాడిని ఆశ్రయం పొందిసెట్ట, అయితే మాత్రం గొప్ప ఎంత గొప్పవాడి దగ్గర ఆశ్రయం పొందినా కానీ తనకు వచ్చేది మాత్రం తనకెంత ప్రాప్తం అయితే అంతేనట. పెనుబ్రాపు, ప్రాపు అంటే ఆశ్రయం అని అర్థము, ప్రాపు వహించు అంటే ఆశ్రయం పొందు అని అర్థం వస్తుంది. పెను బ్రాపు, పెను అంటే పెద్ద, అంటే పెద్దవాళ్ళ యొక్క ఆశ్రయం పొందితే మనకేమైనా వచ్చేస్తుందేమో అని అనుకుంటే అది మాత్రం కారణం కాదుట. దానికి ఎలాగా చాతకము అంటే చాతక పక్షి, చాతక పక్షులు ఆకాశంలో ఉంటూ ఉంటాయి. చాతక పక్షుల యొక్క లక్షణం ఏమిటంటే అవి మళ్ళాగే నీళ్లు తాగుతాయి, కానీ ఆ త్రాగే నీరు నదులలోని చెరువులలోని నీళ్లు మాత్రం తాగవు. వాన పడే సమయంలో ఆకాశంలో డైరెక్ట్గా మేఘం నుండి పడుతూ ఉండేటువంటి జలాన్ని మాత్రమే మధ్యలో తను ఉండి నాలుక బయటకు జాపి ఆ నీటిని త్రాగుతుందిట, అంతే. అది అంటే చాతక పక్షి యొక్క లక్షణం. అంతే తప్ప నదులు చెరువులలో ఉండేటువంటి నీళ్లు అసలు ముట్టనే ముట్టదది. అయితే ఇక్కడ చాతక పక్షిట ఘనుని చేరిందిట. ఘనుడు అంటే గొప్పవాడు అని అర్థం. అలాగే ఇక్కడ ఘనము అంటే మేఘం అని అర్థం. ఘనుని చేరినటువంటి చాతక పక్షి అంటే చాలా గొప్పవాడిని ఆశ్రయం పొందింది, అంటే మేఘం యొక్క ఆశ్రయం పొందింది. అయినా కానీ దాని నోట్లో పడేటువంటి నీళ్లు ఏమాత్రం ఉంటాయి, చాలా తక్కువ జలం మాత్రమే నోట్లోకి చేరుతోంది. నిజంగా మేఘంలో ఉండేటువంటి నీళ్లు తక్కువ, మొత్తం ఈ ఊళ్ళన్నీ కూడా మునిగిపోయేంతలాగా, వరదలు వచ్చేసేంతలాగా పెద్ద పెద్ద వానలు మనకి పడిపోతూ ఉంటాయి. అంటే ఇంత జలము ఆ మేఘంలో ఉన్నదన్నమాట.
అంత జలం ఉండేటువంటి ఘనుడిని ఆశ్రయించినప్పటికీ కూడా చాతకపక్షి నోట్లో పడేటువంటి రెండు మూడు చుక్కలు పడతాయి అంతే. అంటే ఇక్కడ ఏమవుతుంది, దైవం చాతకపక్షికి అంతే ప్రాప్తం అని చెప్పి రాసిపెట్టిందనమాట. గొప్పవాడిని ఆశ్రయం పొందినా అంతే వస్తుంది. ఇది ఈ దృష్టాంతాన్ని అందరికీ తెలిసినటువంటి ఈ వేదాంత రహస్యానికి తోడుగా కవిగారు ఇక్కడ చెప్పారు. రేపు మరొక మంచి సుభాషితంతో కలుద్దాం. స్వస్తి.